Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను పెంచిన చామకూర ఆకులను అప్పటికప్పుడు కట్ చేసుకొని కూర వండుకుంటే ఎంత బాగుంటుందో చూపిస్తా మీకు, పదండి. ఇవేనండి చామాకులు. ఒకటే చామగడ్డ నాటిన మొలకొచ్చింది, ఇన్ని ఆకులు వచ్చినాయి చూడండి. మీకు ఆల్రెడీ ఈ ఆకుల గురించి differences of normal soil and kitchen wastage అన్న వీడియోలో చెప్పిన. ఈ మూడు ఆకులు నార్మల్ సాయిల్లో వచ్చినాయండి. ఇప్పుడు కట్ చేసిన ఇవన్నీ కిచెన్ వేస్టేజ్లో వచ్చినాయి. ఈ ఆకులన్నిటిని నీట్గా వాష్ చేసుకొని ఫస్ట్ కాడలు కట్ చేస్తున్నా. ఆకులన్నీ పక్కకు పెట్టుకొని కాడలన్నీ కట్ చేస్తున్నా. ఆకులు చాలా ఎక్కువ వచ్చినాయి, కూర కూడా చాలా ఎక్కువ అవుతుందండి. మేమిద్దరమే కాబట్టి మాకు ఎక్కువే అవుతుంది. ఆకుల నుంచి వేరు చేసిన ఈ కాడలను తిరిగి మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా సన్నగా, మనకి ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. చూడండి కట్ చేసిన. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న ఆకులన్నీ తీసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని వాటిని కూడా సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. చూడండి ఎన్ని ఆకులు వచ్చినాయి, అవన్నిటిని సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. కింద కట్ చేస్తున్నా నేను ఫీల్ అవ్వకండి. ప్లాట్ఫామ్ని ఆల్రెడీ రెండుసార్లు నీట్గా తూడ్చేసిన. నేను ఎప్పుడు ఇట్లే తూడ్చుకొని కట్ చేస్తాను, కట్టర్ మీద కట్ చేయడం నచ్చదు. ఆకుకూర కాబట్టి తొందరనే ఉడికిపోతుంది. మళ్ళీ ఇప్పుడు నిలువుగా కట్ చేసిన వాటిని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకోవాలి. చాలా వచ్చిందండి, మా ఇద్దరికైతే చాలా ఎక్కువ అవుతుంది అది. చూడండి ఎంత వచ్చింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక పెద్ద గుంట గరిటెడు ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేస్తున్నా. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసిన. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత హాఫ్ ఆనియన్ కట్ చేసి వేస్తున్నా. ఇవన్నీ మంచిగా వేయించుకొని ఒక చిన్న స్పూను మెంతిపిండి, ఒక చిన్న స్పూన్ పసుపు వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి అన్నీ. హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ ఇది. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా. కారం కూడా మంచిగా ఆయిల్లో వేయించుకొని ఫస్ట్ మనం కట్ చేసుకున్న చామ కాడలు వేసుకోవాలి. కాడలు కొంచెం మొమ్మగిలిన తర్వాత చామ ఆకు వేసుకోవాలి. చూడండి కాడలన్నీ మంచిగా కలిపి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి చూపిస్తున్నా, ఉడికినాయి ఆకు కాడలు తొందరనే ఉడుకుతాయి, ఆకుకూరలు కదా ఉట్టినే ఉడికిపోతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకంతా వేసేసుకోవాలి. చూడండి ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు, చామాకు మీద నీళ్లు నిలువయి. చాలా టేస్ట్ ఉంటుందండి కూర మట్టుకు. నేను ఇంతకుముందు అసలు ఎప్పుడు తినలేదు, మేము చెట్టు పెట్టుకున్న కాంచి తింటున్నా నేను. చాలా టేస్ట్ ఉంటుంది. ఏ ఆకుకూర కూడా దీని ముందు దిగదుడిపే, అంత టేస్ట్ ఉంటుంది ఇది. చామగడ్డలకు ఉన్నట్టు ఆకులకు కూడా జిగురు ఉంటుందేమో అనుకున్నాను, కానీ అస్సలు జిగురు లేదు. కూర సగం ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా మంచిగా కూర పట్టేట్టు కలుపుకొని, ఆకుకూరల్లో ఉప్పు ఎప్పుడు ముందే వేయకూడదండి, దాదాపు దించే ముందే వేసుకోవాలి. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కనిపించి మనం ఉప్పు ఎక్కువ వేస్తాము.
అప్పుడు ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ఇంకా కూర అయిపోయిందండి. ఈ టైంలో మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోండి, నేనైతే వేయట్లేదు. హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేస్తున్నా, చిన్న స్పూన్ గరం మసాలా వేస్తున్నా. అన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఇంకా అయిపోయినట్టే కూర. ఎంత ఈజీ చూడండి. స్టవ్ బంద్ చేస్తున్నా. లంచ్ టైం కూడా అయిందండి. ఇంకా టేస్టింగ్ టైము చూడండి. నేనైతే కూర చాలా ఎక్కువ కలుపుకుంటా, కొంచెం అన్నం కొంచెము కూర ఎక్కువ కలుపుకుంటా, కానీ చాలా టేస్ట్గా ఉందండి. ఎంత బాగుందంటే కూర. సేమ్ ఇదే విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. చామాకులు ఎక్కడైనా దొరికితే ఆర్గానిక్గా పెంచింది కాబట్టి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.